ఇంకొకటి మన కాలమాన పరిస్థితులు బట్టి మనం తినట్లేదు.
ఓకే.
అంటే మనది హాట్ క్లైమేట్ అనుకోండి, సౌత్ ఇండియా.
హ్మ్.
మన పూర్వీకులు మన ఏరియాలో రాగులు, బియ్యము, జొన్నలు ఇవే తినమని చెప్పేవాళ్ళు, ఇవే తినేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటిది ఇప్పుడు వచ్చి బోల్డు సన్నబడిపోతామని చెప్పి గోధుమలు తినడం, రైస్ మంచిది కాదు షుగర్ ఎక్కువ అవుతుంది అనుకొని గోధుమలు తినడం, Millets మంచివన్నారని చెప్పి ఊదలు, అంటే ఏవైతే తొందరగా అరగవో
హ్మ్. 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 ఓకే.
ఆ ఫుడ్ తీసుకోవడం వల్ల కూడా యాసిడిటీకి గురవుతున్నాం.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఊదలు కానీ లేకపోతే సజ్జలు ఇలాంటివి ఏంటంటే కరువు టైంలోనే ఎక్కువ ఫుడ్ దొరికినప్పుడు, రోజుకు ఒక పూటే తిని ఉండేటప్పుడు అలాంటప్పుడు తినేవాళ్ళు అవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెగ్యులర్ ఫుడ్ మనకి రైస్, రాగులు కానీ జొన్నలు కానీ అవి ఈజీగా అరుగుతాయి, ఈ క్లైమేట్లో చలవ చేస్తాయి.
హ్మ్. హ్మ్.
అదే గోధుమలు తీసుకున్నాం అనుకోండి, అది చల్లగా ఉండే క్లైమేట్స్కి మంచిది.
ఓకే. హ్మ్. హ్మ్. నార్త్ సైడ్ ఎక్కువ వాడతారు కదా! అదే.
నార్త్ సైడ్ యూరోప్లోను వాళ్ళకి ఏంటంటే లోపల చలిని తట్టుకోవడానికి వేడిని జనరేట్ చేస్తుంది.
వాళ్ళకి ఫుడ్ అది. హ్మ్. హ్మ్.
అదే మన క్లైమేట్లోని ఆల్రెడీ హీట్ ఉన్నదాన్ని ఎక్సెసివ్ హీట్ చేస్తుంది, అందువల్ల అసిడిటీ వస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఫుడ్లో ఇలాగా చాలా చూసుకోవాలి మనం, one of the main factors.
హ్మ్. హ్మ్. మరి అలా చూసుకోవాలి అంటే కొంతమంది తినమని చెప్తున్నారు. కొంతమంది వద్దని చెప్తున్నారు. మరి వాళ్ళని డైలమాలో పెట్టినట్టే కదా ప్రేక్షకుల్ని.
అంటే రూల్ ఆఫ్ థంబ్ ఏంటంటే ఇప్పుడు సైంటిఫిక్ స్టడీస్ అన్నీ జరిగేవి యూరోప్, యూఎస్లోని బేస్ అయ్యి జరుగుతాయి.
ఓకే. హ్మ్.
వాళ్ళ బాడీ టైప్ వేరు, మన బాడీ టైప్ వేరు, వాళ్ళ ఫుడ్ వేరు, మన ఫుడ్ వేరు.
అవును. హ్మ్. హ్మ్.
ఈ అండ్ మీకు ఈరోజు ఒక స్టడీ వచ్చింది గోధుమలు మంచిదని, నెక్స్ట్ ఇమీడియట్ నెక్స్ట్ డే మీకు ఇంకొక స్టడీ వస్తుంది అది మంచిది కాదని.
హ్మ్. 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 అవును.
సో ఇప్పుడు మనకు వచ్చేదంతా opinions, they are not true facts.
హ్మ్. హ్మ్.
అది సైన్స్ కాదు.
హ్మ్.
అదేంటంటే ఓకే ఈ రీసెర్చ్లో ఇది కనుక్కున్నారు అంటే ఒక ఒక చిన్న నేరో మైండెడ్ కోణంలో చూసామనుకోండి, అన్నింటిలోని మంచి ఉంటాయి చెడు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ బేసిక్ థంబ్ రూల్ ఏంటంటే మన పూర్వీకులు కొన్ని వేల సంవత్సరాల కొద్దీ అది తిని హెల్తీగా బతికారు.
ఓ హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
దానికి సైన్స్ ఏమీ అవసరం లేదు ఎక్స్ప్లెయిన్ చేయడానికి.
ఆ!